సో గుడారాల పండుగ నలభై ఎనిమిదవ గుడారాల పండుగ మార్చి నెల ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలో అద్భుతంగా జరగాలి. వాతావరణం దేవుడు అనుకూలపరచాలి, సమస్తాన్ని సమకూర్చాలి అండ్ అన్ని పర్మిషన్స్ రావాలి. ఆ తర్వాత పబ్లిసిటీ కూడా అంతా దేశమంతా చెప్పుకునేటట్లు, ప్రపంచమంతా చెప్పుకునేటట్లు మహిమ కలిగిన కార్యాలు ప్రభు ఈ ప్రాంతాల్లో జరిగించునుగాక, జరిగించునుగాక. అండ్ ఈ రోజు నుండి, ఈరోజు తేదీ ఎంత? నవంబరు ఇరవై ఐదో తారీఖు. ఈ రోజు నుండి మార్చి ఆరో తారీఖు వరకు మీరు పబ్లిసిటీ చేస్తూనే ఉండండి, అందరికి తెలియచేస్తూనే ఉండండి. ఏదో ఒక సందర్భంలో ఈ గుడారాల పండుగ ఇప్పుడు జరిగిన ఈ ఫాస్టింగ్ ప్రేయర్ వివరాలు కావచ్చు అండ్ మీటింగ్స్ గురించిన వివరాలు కావచ్చు, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీ స్టేటస్లో పెట్టి మీకు తెలిసిన వాళ్ళందరికీ, వాళ్ళు విసిగిపోయి రావాలి. ఇంకా వీడు మనల్ని వదిలేటట్లేడురా బాబు అని అట్లా రావాలి. అట్లా పబ్లిసిటీ చేయండి, తెలియని వాళ్ళందరికీ తెలియచేయండి, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి తెలియచేయండి, తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళు అడిగి తెలుసుకోండి. సమాజముగా రండి, కుటుంబాలు కుటుంబాలుగా రండి. ఆ ప్రభు మీ జీవితంలో ఘనమైన కార్యాలు జరిగించునుగాక.